హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఈ వానలు అయితే భలే పడ్డాయి ఫ్రెండ్స్ మాకు. కానీ అందుకే ఈరోజు కూడా నది ఒడ్డునే వజ్రాల వేట చేస్తున్నాను. చూడండి, మీరు ఎలాగూ నాకు యూస్ చేయరు, సర్ప్రైజ్ చేయరు, అయినా నాకు మంచి రాళ్ళు దొరికితే మీకు చూపించడం నా బాధ్యత ఫ్రెండ్స్. చూడండి, వాన పడింది. చూడండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్, చూసారు కదా ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది. ఈ రాయి దొరికింది. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, రాయి ఎట్టుందో చూసి చెప్పండి మీరే. చూడండి, ఇది కూడా చూడండి ఎలా ఉంది రాయి. ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఈరోజు వస్తుంటే ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందుకే తీసుకున్నాను. చూడండి ఎలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి కూడా దొరికింది ఫ్రెండ్స్. ఇంకా తిరగలేక కూర్చున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, వానలు భలే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ జొన్నగిరికి పోదాం అనుకుంటున్నాం. ఈ వానలతో ప్రయాణమును ఆగిపోను, అక్కడ పోతే ఎట్టుందని. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, దీన్ని నున్నంగా జారిపోతుంది ఫ్రెండ్స్. ఇది బ్లాక్ రాళ్ళు చూపిస్తున్నా అనుకోబాకండి ఫ్రెండ్స్, కానీ ఈ రాయి డిఫరెంట్గా కనపడింది నాకైతే. చూడండి చూడండి, అందుకే తీసుకున్నాను ఇది. ఇది రబ్బర్ రాళ్ళు ఉన్నట్టు ఉండే ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో వెలుతురు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ పెన్నా ఏరు కూడా అటు నుంచే వచ్చేదే కాదు ఫ్రెండ్స్ ఇది. అందుకు ఎప్పుడైనా మంచి రాయి దొరుకుద్దేమో అనుకుంటున్నాను. కానీ జొన్నగిరికి కూడా పోవాలనుకుంటున్నాను, కానీ కుదరటం లేదు ఫ్రెండ్స్. అది ఇది కూడా జారి జారిపోతుంది. నాకు మంచి రాళ్ళు, మెరుపుతో కనపడిన రాళ్ళన్నీ జమ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏమైనా తీసుకున్న వాళ్ళు ఉంటుందా అని అనుకుంటున్నాను, చూద్దాం. ఈ రాళ్ళు అయితే ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇసుకలో కూర్చొని అన్నీ చూస్తున్నాను కాబట్టి ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ దొరికినా ఎక్కడే తీయాలనుకుంటాను, కానీ అవి ఏరేసరికి ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది రాయి, చూసారా? చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎట్టుందో. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక మంచి పని కోసం సపోర్ట్ చేయండి. నేనేం తినాలని నాకు అవి కావాలి ఇవి కావాలని వీడియో పెట్టుకోలేదు ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. నిజమే పాపం, మీకు ఎన్నో రోజుల నుంచి ఆశ పెడుతున్నాను వజ్రాలు చూపిస్తానని, చూపిస్తాను ఫ్రెండ్స్. అప్పటికి నాకు దొరికిన రాళ్ళన్నీ మీకు చూపిస్తూనే ఉన్నాను కదా ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు నాకైతే డ్యామ్ గేట్లు ఎత్తేస్తున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి. చూడండి ఫ్రెండ్స్, ఇది లోపల అసలు ఏందో ఇది చూడండి, అంత మెరుపుతుందో చూడండి. రోజ్ కలర్ కూడా కనపడుతుంది చూడండి ఫ్రెండ్స్ ఈ రాయిలో. అది చూడండి, కూర్చొని ఇంకా తిరుగుదాను ఫ్రెండ్స్. అప్పటికి తిరుగుతూనే ఉన్నాను. వాన వచ్చేటట్టు ఉంది, అయినా కూడా నేను కూర్చొని ఈడే తీసుకుంటున్నాను, కొంచెం ఎండ ఉంటే చాలు అనుకొని. చూడండి ఫ్రెండ్స్, చూడండి బ్రౌన్ కలర్లో ఎంత మెరిసిపోతుందో చూశారు కదా. చూడండి ఆరెంజ్ కలర్ లాగా ఉంది కదా ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, అన్నీ గేట్లు కూడా ఎత్తి మూసేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకే చూడండి, ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటే ఏమైనా మంచి ఇంకా పనికొచ్చేవి దొరుకుతాయని ఆశతో తిరుగుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే డైమండ్ దొరకలేదు ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా అశోర్మయ రత్నాలని గోమతి కానీ దొరికాయి, కానీ ఆ ప్లేస్ పోతే ఇంకో రత్నం దొరికే అవకాశం ఉంది. పోవాలి ఫ్రెండ్స్, చాలా దూరం అయిపోయింది మాకు, ఎటు పోవాలన్నా కుదరడం లేదు. ఏం చేసే ఇదో చూడండి, పెళ్ళి సందడిలో పడి నేను అసలు కొంచెం పని ఉండి కూడా నేను వీడియోలు కూడా పెట్టలేకపోయినాను. చూడండి, ఈ రాళ్ళన్నీ ఉంది. ఇదేం గరుగ్గా ఉంది కానీ మెరిసిపోతుంది. ఇదైతే వీడియోలో అంత మెరుపు కనపడదు ఫ్రెండ్స్, కానీ బయట మాత్రం బాగుంది ఈ రాళ్ళు. చూడండి, ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను మీకు. చూడండి, ఈ రాళ్ళన్నీ ఎలా ఉండయి. బాగా కొండలు ఫ్రెండ్స్. చూడండి, పచ్చదనంతో వానలు పడితే అందాలే ఏరు ఫ్రెండ్స్. చూడండి, పచ్చ పచ్చ కొండలు, సెలయేర్లు, వీటి మధ్యలో వజ్రాలు వేట చేస్తుంటే ఆ దేవుడి దయ తెలిస్తే మాత్రం భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఏం తెలుసు. ఈ రాయి కోసం తీసుకున్నాను. చూడండి ఎట్టుందో. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి అయితే మంచి రాయి దొరికింది ఫ్రెండ్స్ ఈరోజు. చూడండి, ఇది చూస్తున్నారు కదా. చూడండి, ఎండ తక్కువ ఉంటే దాని రాయి క్వాలిటీ, షైనింగ్ ఇదే ఫ్రెండ్స్. ఇలాంటి బ్లాక్ రాళ్ళు అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. దండిగా ఉండే ఫ్రెండ్స్. అసలు ఏం రాళ్ళో కూడా నాకు చెప్పడం లేదు. పోయి ఎన్నిసార్లు తీసుకుని పోయి చూపిస్తున్నాను. చూడండి, మెరుపు తగ్గకుండా ఎంత బాగుందో ఈ రాయి. పోతుంటే మెరిసిపోతున్నాయి ఫ్రెండ్స్ ఈ రాళ్ళు. అని అవి ఏం రాళ్ళు కూడా చూపించినా వాళ్ళు చెప్పడం లేదు నాకు. ఏం రాళ్ళన్నా అని చెప్పినా కూడా. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ ఏట్లోనే దొరుకుతుంది. చూడండి ఎంత బాగున్నాయి రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి friends. Like share subscribe friends.